హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. నేను ఇంతకు ముందే వచ్చి మొత్తం టెర్రస్ గార్డెన్ అంతా తుడిచాను. తుడిచేటప్పటికే ఫుల్గా మేఘం అయితే పట్టేసి చాలా గాలండి. చూసారా మేఘం చూడండి, అలా ఫుల్ మేఘము. ఇంకా ఒక చినుకులు అయితే ఒక జడ అయితే పడింది. ఇప్పటికి కాస్త చిన్నగా చినుకులు అయితే పడుతున్నాయి. నేను ఇంకా కిందకైతే వెళ్ళిపోయాను. చాలా పెద్ద గాలండి. ఇంకా చూసారా మొక్కలు కూడా ఎలా పడిపోయో. మనకి చిన్న కుండలో రణపాల మొక్క అయితే అలా పడిపోయింది. ఇంకా నేను వచ్చి మరలా వీడియో స్టార్ట్ చేశాను, కానీ చినుకులు అయితే ఇంకా వస్తున్నాయండి. మరి ఈ వీడియో ఎంతవరకు వస్తుందో తెలియదు, కానీ నేనైతే స్టార్ట్ చేశాను. ఇదిగోండి, ఇటు పై మనకి మెయిన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలకైతేనే వాటరింగ్ అయితే ఇచ్చి వెళ్ళాను. అటువైపు ఉన్న వాటికైతే ఇంకా ఇవ్వలేదు, ఎందుకంటే అప్పుడు చాలా గాలేసి వర్షం పెద్ద పెద్ద చినుకులా వచ్చినాయండి. వచ్చినాయి కానీ మనకి అంతగా పడలేదు అనమాట. జస్ట్ ఒక జడ అయితేనే పడ్డది. ఇవన్నీ గాలికి అయితే ఇలాగా చాలా గాలి వచ్చి వేసింది అనమాట. ఇదిగోండి ఇలా అయితే ఉన్నది. అయితే ఈరోజు వీడియో అయితే మనకి బీరకాయలు హార్వెస్ట్ అయితే ఉన్నదండి. చాలా చక్కటి హార్వెస్ట్. మరలా ఇవి ముదిరిపోతాయి కదా. ఇదిగోండి ఇక్కడ ఒక రెండు, అలానే ఇదిగోండి ఇక్కడ మనకు మెస్సలు కట్టాను కదా, ఈ మూలన కూడా ఒక మెస్స. ఇదిగోండి అటువైపు బాగానే ఉన్నాయి. అలానే కొత్త పదులకి ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవైతే ఇంకా ఒక రోజు రెండు రోజులు ఆగుదామండి. ఇది ఒకటి, అదిగోండి అదొకటి, అదిగోండి అది, ఆ మూడు కూడా ఉంచేసి కర్మయంగా ఎన్ని ఉంటే హార్వెస్ట్ అయితే చేసుకుందాము. అయితే ఈరోజు అసలు వీడియో ఏంటంటే మనకి బీట్రూట్ ఉన్నది కదండి. బీట్రూట్ మన టెర్రస్ పైన పెంచుకోవచ్చా, పెంచుకుంటే వాటి జాగ్రత్తలు ఎలా పెంచుకోవాలనే దాని గురించి మనం మాట్లాడుకుని, అయితే నేను బీట్రూట్ అయితే వేసాను కదండి. ఆ బీట్రూట్ హార్వెస్ట్ అయితే చేద్దాము. ఒక దుంప వచ్చినా రెండో వచ్చినా సరే కానీ మనకి హ్యాపీనే కదా. ఇదిగోండి ఇక్కడ కూడా వేసాను. ఇదైతే ఇంకా దుంపలు ఊరలేదండి, ఊరితే మనకి తెలుస్తుంది. వాటర్ కూడా ఎక్కువ వేయకూడదు అనుకుంటాను దుంప జాతికి దేనికైనా సరే వాటర్ తక్కువ వేయాలండి. అలానే ఇంకోండి ఇక్కడ కూడా క్యారెట్ వేసానండి. మొక్కలన్నీ చనిపోయి మరి ఇందులో దుంపలు ఊరాయో లేదని నాకైతే తెలియదు, కానీ ఒకసారి తీద్దామా అనిపిస్తుంది, మరలా వేస్ట్ అయిపోతాయేమో అనిపిస్తుంది నాకు. చూడాలి మరి దీన్ని కూడా ఎంతవరకు ఊరితే అంతవరకు, అంటే ఫస్ట్ టైం కదా, మరలా వేసేటప్పటికి మనకి కాస్త అనుభవం అయితే వస్తుందండి. ఇక్కడ ఎక్కడ ఊరినట్టు నాకైతే ఏం తెలియట్లేదు. మరి చూద్దాం, ఒక 2 రోజుల్లో హార్వెస్ట్ అయితే చేసి చూపిస్తాను మీకు. అవి వస్తే సరే సరే, లేకపోతే లేదు. మనకి నెక్స్ట్ ఎలా వేసుకోవాలి అనేది కూడా మనకి తెలుస్తుంది కదా. ఇదిగోండి ఇక్కడైతే నేను వాటర్ ఫిల్టర్ దాంట్లో నేను వేసాను కదండి, ఒకసారి చూపించాను మీకు, షార్ట్ వీడియో కూడా పెట్టాను ఫస్ట్లోను. అయితే దుంప జాతి ఏదైనా సరే టైం ఎక్కువే పడుతుందండి. ముల్లంగి, ఈ బీట్రూట్, క్యారెట్ ఇవి కూడా ఒక 6 నెలల పంట అని అంటారు. మరి చూద్దాం. నేను ఇందులో అయితే మూడే మూడు మొక్కలు అయితే వేసానంటే విత్తనాల ద్వారా వేసానండి. ఆ మూడు కూడా ఇంకొన్ని చిన్న చిన్న దుంపలు కనపడుతున్నాయి మీకు, చూసారా? ఇవ్వండి. మరి ఇవి ఇంకా హార్వెస్ట్ చేసేయటమే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకైతేని. చూద్దాం మరి, ఒకటైనా రెండైనా కానీ ఇవి ఎంత చిన్నగా ఉన్నాయా సరే, లేకపోతే ఈ ఆకులన్నీ చనిపోయాక హార్వెస్ట్ చేయాలో కూడా నాకైతే తెలియదండి. నేను ఇప్పుడైతే ఇదైతే హార్వెస్ట్ చేసేద్దామని అనుకుంటున్నాను. ఇది చేసేస్తే ఇప్పుడు నెక్స్ట్ ఇంకో బ్లాక్ టబ్లో చూపించాను కదా, అది మనకి తెలుస్తుంది ఇంకా మనం టైం పడుతుందా లేదా అనేది తెలుస్తుంది. అదైతే దుంప అయితే మనకు ఊరలేదు ఇంకాను. దీని తర్వాత లేట్గా పెట్టినవి అవి దుంప ఊరితే మనకి ఇలా పైకి వస్తాయి చూసారు. ఇంకా బుల్లి బుల్లి దుంపలు ఇవ్వండి కనపడుతున్నాయి కదా, ఇలా అయితే ఉన్నాయన్నమాట. మరి ఇవి హార్వెస్ట్ అయితే చేసేసుకుని మనకి బీరకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుందాం అనమాట. బీరకాయలు అయితే చాలా చక్కగా అయితే వస్తున్నాయండి బీరకాయలు. అయితే ఇప్పుడు ఇది తీనా వద్దా అన్న డౌట్ కూడా నాకైతే ఉంది, ఎందుకంటే ఇది ఇంకా ఊరుతుందేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి, లేకపోతే తీసేయాలా అనిపిస్తుంది. ఏదైనా ఫస్ట్ టైం వేసేటప్పుడు అలానే ఉంటుంది కదండి. మనకి బీరకాయలు, వంకాయలు, టమాటాలు ఇవన్నీ అయితే ఇంకా నార్మల్గా మనకు అలవాటు అయిపోయినాయి కాబట్టి ఇంకా చక్కగా హార్వెస్ట్ చేసేసుకుంటాం అవి. ఇదిగోండి టెర్రస్ పైన కూడా మనం చక్కగా బీట్రూట్ ఇవి కూడా హ్యాపీగా పండించుకోవచ్చు. చూసారు కదా ఎంత మంచిగా అయితే వచ్చినాయి. మరి ఇవి లోపలికి ఇంకా ఉన్నాయో లేదో తెలీదు. ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. దీంట్లోనూ చిలక తోటకూర కూడా ఉన్నదండి చక్కగాను, మనం పెట్టకపోయినా కానీ అది చాలా మంచిగా అయితే వస్తుంది. ఇంకా ఏదైతే అది అయ్యింది ఇవైతే హార్వెస్ట్ అయితే చేసేసుకుందామండి. ఈ దుంప జాతికి ఏదైనా మట్టి కొద్దీ మనం అంటే బీట్రూటు అలాగే ముల్లంగి, క్యారెట్ వీటికి మనం సాయిల్ మిక్సింగ్ అయితే ఇసుక రేసి ఎక్కువైతే కలుపుకోవాలన్నమాట. మనకు మరీ ముద్దలా కాకోకుండా కాస్త చక్కగా ఇసుక ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటే మంచిది. ఇదిగోండి ఇదైతే చిన్న దుంప పైకి తెలిసిపోతుంది మనకి. ఇదిగో చూసారా ఎలా వచ్చింది. ఇంకొకటి ఉందా చూద్దాము. మనకి మంచిగా వచ్చినా సరే రాకపోయినా సరే ఇంక తీసేస్తున్నాను నేను. మరి వీటికి వాటర్ కూడా ఎక్కువ వెయ్యాలా లేదనేది కూడా చూసుకోవాలండి. మనకు అలా కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఇది తీసేస్తే దాన్ని బట్టి మనకి అనుభవం వస్తుంది అనమాట. నేను ఫస్ట్ టైమే పెట్టాను ఇవి. ఇవ్వండి బాగానే వచ్చినాయి మరి పెద్దగాను, చూసారు కదా.
మనం ఎన్ని అయితే పెట్టామో అన్ని కూడా వచ్చేసినాయి. ఇవ్వండి, ఇది ఒక దుంప చిన్నది. ఇవ్వండి, ఇలా అయితే వచ్చినాయి అన్నమాట మనకి. ఇవ్వండి, చూసారు కదా, చాలా చక్కగానే వచ్చినాయి. అయితే నెక్స్ట్ టైం మనం 50 రూపీస్ టబ్లో కానీ అలాగే మనకి 100 రూపీస్ టబ్లో ఇంకోండి బ్లాక్ టబ్ ఉన్న చూసారు, ఇందులో కానీ పెట్టుకుంటే పెద్దగా ఊరతాయని నేనైతే అనుకుంటున్నాను. మరి ఇంకా అయితే లేవంటే నేను పెట్టిన విత్తనాలు మట్టుకే ఇవి చక్కగా అయితే వచ్చినాయి చూడండి. మనం బీట్రూట్ కూడా చాలా ఈజీగానే టెర్రస్ పైన పండించుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే ఇంకొక టబ్ ఉన్నది కదా, ఆ టబ్లో కూడా చూద్దాం. అసలు దుంప అనేది మనకి పైకి కనపడుతుంటది ఊరితే అనేది చాలా లేట్గా పెట్టాను నేను. ఇదిగోండి, ఇది ఒకటి చాలా చనిపోయి అంటే వాటర్ తక్కువే వెయ్యాలండి వీటికి. వాటర్ తక్కువ వేస్తే దాన్ని బట్టి మనకు తెలుస్తుంది అనమాట. ఇదిగోండి, ఇదిగోండి బీట్రూట్ అయితే నేను ఈ వాటర్లో వేసి నానేసి ఈ ఆకులు అయితే కట్ చేసేసుకుని అప్పుడు నేను బీరకాయలు కూడా హార్వెస్ట్ చేస్తాను కదా, అప్పుడు చూపిస్తాను అనమాట. ఇందులో వేసి నానబెడదాము. అయితే బీరకాయలు అయితే చూసారు ఇక్కడ మెయిన్ స్లాబ్ మీద ఈ బుడ్డు బుడ్డు బీరకాయలు చాలా బాగా వస్తున్నాయండి. ఇవి రెండు కూడా హార్వెస్ట్ రెడీగా ఉన్నాయి. అలానే ఇంకెక్కడ చూసారా పాత పొదలు ఇవి తీసేద్దాం తీసేద్దాం అంటున్నాను కదా నేను. ఇంకా ఇదిగోండి చక్కగా వచ్చినాయి అనమాట. ఇది ఇంకా ముదిరిపోతుంది ఇది ఒకటి. ఇగో చూసారా, ఇవి కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. చాలా చల్లగానే ఉన్నదండి వాతావరణం అయితేనే, ఎందుకంటే చాలా గాలి మేఘం లైట్గా వర్షం అయితే పడ్డది కదా. ఇవిగో చూసారా ఇంకా పిందులు అయితే వస్తున్నాయండి. అందుకే నేను తీయకుండా లేట్గానే తీస్తున్నాను అన్నమాట. లేకపోతే ఇదిగోండి ఇవన్నీ ఖాళీ అయిపోయినాయి, ఇంకా కవటకాయలు వస్తాయి కదా అలా వస్తున్నాయి అన్నమాట. అందుకని ఉంచాను. అయితే ఇప్పుడు నేను ఇంకా ఇవన్నీ హార్వెస్ట్ అయితే చేసేసి లాస్ట్లో మీకు బీరకాయలు అలాగే బీట్రూట్ కూడా చూపిస్తానండి. ఇంకా చూసారా ఇవన్నీ నీట్గా తుడిచాను. ఈ గాలికి మొత్తం ఈ ఆకులు చెత్త అంతా ఇలా ఎగిరిపోయినాయి అనమాట. ఇవ్వండి వైట్ పువ్వులు అయితే చూసారా చాలా బాగా వచ్చినాయి ఇవి. అలాగే పాలకూర కూడా హార్వెస్ట్ ఉన్నది మనకి. అలా చక్కగా టెర్రస్ పైన మనకి రోజు రోజున మనకు కర్రీకి లోటు లేకోకుండా చక్కటాల హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. ఓకేనండి, నేను ఇంకా ఈ బీరకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేసేస్తాను. చేసేసి మీకు లాస్ట్లో చూపిస్తాను.
ఓకేనండి, మరి బీరకాయలు అయితే చక్కగా హార్వెస్ట్ అయితే చేసుకొచ్చేసాను. చూడండి ఎన్ని అయితే ఉన్నాయో. ఇంకా మనకి నేను చూపించాను కదా కొత్త పొదలు ఉన్నాయని, ఇవిగోండి ఇక్కడ నుంచి కనపడుతున్నాయి కదా, అవి అయితే ఉంచేసాను. అవి ఇంకొక 2 డేస్ పోయిన తర్వాత హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. చూసారు ఎంత మంచిగా అయితే బీరకాయలు వస్తున్నాయి. ఇంత వేసవిలో కూడా మనకి చక్కగా మనం టెర్రస్ పైన ఈజీగా పండించుకోవచ్చు అండి. అలాగే ఫస్ట్ టైం అయితే మన బీట్రూట్ మరి నేను చూపించాను కదా మీకు, నేను ఎటువంటి చిన్న కంటైనర్లో పెట్టుకున్నాను. అలాగే నెక్స్ట్ టైం అయితే పెద్ద పెద్ద కంటైనర్లో పెట్టుకుంటే పెద్ద దుంప ఊరుతుందని నేను అనుకుంటున్నాను. మరి చూద్దామండి. ఇలా కూడా మనకి సైజు కూడా పర్వాలేదు, బాగానే వచ్చినాయి. నెక్స్ట్ టైం మనం ఇంకా మంచిగా హార్వెస్ట్లు తీసుకుందాము. ఒకసారి మనకి తెలిస్తే ఏదైనా అనుభవంతో రెండవసారి మంచిగా పెట్టుకోవటానికి మనకి ఈజీగా ఉంటుంది కదా. మరి చూసారు కదండి, ఈరోజు ఈ వర్షం తర్వాత ఈ చల్లటి వాతావరణంలో ఈ హార్వెస్ట్ అయితే చేశాను. ఒకసారి క్లైమేట్ అయితే చూడండి, ఎంత మబ్బు ఫుల్గా గాలి అలా అయితే ఉన్నదన్నమాట. నేనైతే మట్టి అయితే ఇలా కప్పేసుకున్నానండి. ఓకేనా, మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇప్పటి వరకు కూడా నాకు సపోర్ట్ చేస్తూ మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పని చాలా thanks అయితే నేను చెప్తానండి. అలానే సపోర్ట్ చేయండి. మరి మీరు సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం కదా. మరి అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.